దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనాన్ని మనము ధ్యానించుకుందాం. ఈ యొక్క వచనము చాలా ప్రాముఖ్యమైంది. ఈ యొక్క వచనమును మనము సరిగ్గా అర్థం చేసుకోగలిగినట్లయితే ప్రకటన గ్రంథము మనకు చాలా బాగా అర్థమవుతుంది. ఈ వచనం ముందుగా మనం చదువుకుందాం. ఈ సంగతులు జరిగిన తర్వాత నేను చూడగా అదిగో పరలోకమందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాటలాడినవాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనపరిచెదను. ఆమేన్. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు అపోస్తులైనటువంటి యోహాను గారిని మరి పిలుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. పైకి ఎక్కి రమ్మని చెప్తున్నాడు. అంటే మరి పరలోకమునకు తీసుకొని వెళ్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే పరలోకపు దర్శనము మరి అపోస్తులైనటువంటి యోహాను గారు మరి చూడబోతుంటున్నాడు. పరలోకంలో జరుగుతున్నటువంటి విషయాలు ఏంటి అనేది యేసుక్రీస్తు వారు యోహాను గారికి చూపించబోతున్నారు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, ఇంత స్పష్టంగా ఇక్కడ మరి ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు అపోస్తులైనటువంటి యోహాను గారిని పైకి ఎక్కిరమని పిలుస్తుంటే దానిని పక్కన పెట్టేసి మరి కొంతమంది బోధకులు కొన్ని బోధలు మరి ఏ విధంగా మరి మనం వింటున్నామంటే, ఈ యొక్క మాట యోహానుని ఎక్కిరమని చెప్పడం అనేటువంటి ఈ మాట మరి ఇది కేవలము సంఘమును ఎత్తబడుటకు సంబంధించినటువంటి మాట అని చెప్తున్నారు. అంటే యోహాను సంఘము యోహాను సంఘానికి సాదృశ్యంగా ఉన్నాడు కాబట్టి మరి ఆల్రెడీ ఈ మాటతో సంఘము పరలోకానికి వెళ్ళిపోయింది. కాబట్టి ఆ తర్వాత జరిగేటువంటి విషయాలు ఏవైతే ఉంటున్నాయో, అనగా నాలుగవ అధ్యాయం పద్నా ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము మొదలుకొని మరి యేసు క్రీస్తు ప్రభువారి రెండవ రాకడ ఎక్కడైతే మనం చూస్తామో ఆ పంతొమ్మిది పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై అధ్యాయంలో మనం చూస్తాము కదా, నూతన ఆకాశము నూతన భూమి, ఆ సంగతులు జరిగేటువంటి ఆ మరి ఆ మధ్యలో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మరి అపోస్తలుడైనటువంటి యోహాను గారు చూస్తున్నాడు. ఈ విషయాలన్నీ ఎప్పుడు జరుగుతాయంటే ఈ యొక్క ఏడేళ్ల కాలంలో శ్రమల కాలంలో జరుగుతాయి ఇవి.
క్రీస్తు విరోధి పరిపాలించే కాలంలో జరిగేటువంటి విషయాలు ఇవన్నీ కూడా. ఎందుకంటే సంఘం ఆల్రెడీ ఎత్తబడుతుంది కాబట్టి సంఘం ఎత్తబడిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి అని చెప్పేటువంటి బోధ మనం వింటున్నాం. ఇది చాలా తప్పు ఆలోచన. ఎందుకంటే ఇక్కడ ఇక మీద జరగబోయే విషయాలు చూపిస్తాను అని ప్రభు చెప్తున్నాడంటే మరి ఏదో ఏడేళ్ల కాలంలో జరిగేటువంటి విషయాలు ఏదంటే లేదంటే యేసుక్రీస్తు ప్రభు రెండవ రాకడకు మరి కొద్ది కాలం ముందు మాత్రమే జరిగే విషయాలు కాదు. కానీ మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క నాలుగో అధ్యాయం మొదలుకొని ఇరవై అధ్యాయం వరకు కూడా సంఘ కాలంలో జరిగేటువంటి విషయాలను మరి మనం చూడబోతున్నాము. సంఘ కాలంలో భూమి మీద ఏం జరుగుతుంది, అదే సమయంలో పరలోకంలో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, ఇలాంటి విషయాలు చూడబోతున్నాం. కాబట్టి కేవలము మరి శ్రమల కాలంలో లేదంటే క్రీస్తు విరోధి పరిపాలించే సమయంలో ఈ విషయాలు జరుగుతాయి. ఇన్ని అధ్యాయాలలో కేవలము మరి ఆ యొక్క మరి యేసు క్రీస్తు వారి రెండవ రాకడకు కొద్ది కాలం ముందు జరిగే విషయాల గురించి మాత్రమే ఉంది అని అనుకోవడము చాలా పొరపాటు. ఎందుకంటే లేఖనాలు మనం పరిశోధించినట్లయితే మరి ఈ యొక్క విషయాలు సంఘ కాలంలో అనేక విషయాలు మరి సంఘ కాలానికి సంబంధించినటువంటి విషయాలుగా మనం చూస్తాం. యేసు క్రీస్తు వారి మొదటి రాకడను మొదలుకొని రెండవ రాకడ వరకు మరి సంఘంలో భూమి మీద మరి జరిగేటువంటి విషయాలు, సంఘం ఏ విధంగా శ్రమలు అనుభవి శ్రమలు అనుభవిస్తుంది, అదేవిధంగా మరి ఈ లోకంలోని మనుష్యులు, ఈ లోకంలో లోకంలో నివాసం ఉండేటువంటి మనుష్యులు ఏ విధంగా మరి మారు మనసు లేకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ జీవించబోతున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా మరి ఈ యొక్క అధ్యాయాలలో మనం చూస్తున్నాం. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ యొక్క ప్రకటన గ్రంథము నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మరి ఉన్నటువంటి మాట యొక్క అర్థము సంఘము ఎత్తబడిన తర్వాత మరి ఆ ఏడేళ్ల కాలంలో జరిగేటువంటి విషయాలు అని మనము అనుకోకూడదు. ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో అవి సంఘ కాలంలో జరగబోయే విషయాలు. అంటే యేసు క్రీస్తు వారి మొదటి రాకడ మొదలుకొని రెండవ రాకడ వరకు మరి సంఘ కాలంలో జరిగేటువంటి సంఘటనలు సాదృశ్య రూపంగా చాలా విషయాలు మరి అక్కడ మనం చూ చూస్తుంటున్నాం. మరి ముఖ్యంగా మనం చూసేటువంటి విషయాలు ఏంటంటే మరి ఈ లోకంలో ఉన్నటువంటి అధికారం అధికారులు, ప్రభుత్వాలు, అదేవిధంగా మరి అదేవిధంగా తప్పుడు మరి మత మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు సంఘాన్ని అనేక విధాలుగా మరి ఇబ్బందులకు గురి చేసి చేయడం మనం చూస్తాం. అదే సమయంలో సంఘము యేసుక్రీస్తు వారికి బలమైనటువంటి సాక్షులుగా నిలబడడం మనం చూస్తాం. కాబట్టి ఈ యొక్క మరి ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ యొక్క మాటను మనము కేవలము ఏడేళ్ల కాలంలో ఇది జరగబోయే విషయాలు అని మనం ఎంత మాత్రం కూడా అనుకోకూడదు. ఈ యొక్క పొరపాటు మనం చేసినట్లయితే ప్రకటన గ్రంథము మనకు ఎప్పటికీ అర్థం కాదు. మరొక మాట కొంతమంది మరి చెప్పేటువంటి మాట ఏంటంటే, ఈ యొక్క రెండు మూడు అధ్యాయాలలో ఏడు సంఘాలకు వ్రాయబడినటువంటి ఈ యొక్క లేఖలు మరి సంఘకాలానికి సంబంధించినటువంటి లేఖలు, మరి ఆ యొక్క కాలాలుగా విభజించి ఆ యొక్క ఏడు సంఘాలను ఆయా కాలాలకు ముడిపెట్టి మరి అది సంఘకాలానికి సంబంధించినటువంటి విషయం అని చెప్పడం కూడా చాలా పొరపాటు. అది కేవలము ఆ ఏడు సంఘాలకు వ్రాయబడినటువంటి విషయాలు కాబట్టి వాటిని సంఘకాలానికి మనం తీసుకోకూడదు. కానీ ఈ యొక్క నాలుగో అధ్యాయం ముందు నుండి ఇరవై అధ్యాయం వరకు ఉన్నటువంటి విషయాలు సంఘకాలంలో జరిగే విషయాలుగా మరి ఆ యొక్క బూరలు కావచ్చు, మరి అదేవిధంగా మరి ఆ యొక్క ఉగ్రత పాత్రలు కావచ్చు, ఇవన్నీ కూడా సంఘ కాలానికి సంబంధించినటువంటి విషయాలుగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మనం గమనించి దేవుని వాక్యంని వాక్యమును సరిగా అర్థం చేసుకునేటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you. Thank you.